హలో అండి, గుంటూరులో ఉన్నారా? వినాయకుడి విగ్రహాల కోసం చూస్తున్నారా? వినాయక చవితి వస్తుందంటేనే మనం వినాయకుడి బొమ్మల కోసం చూస్తూ ఉంటాము. The best place అండి. చాలా అయితే చాలా బాగున్నాయి విగ్రహాలు. ఇక్కడ విగ్రహాలు వచ్చేసి టూ ఫీట్ నుంచి ఫిఫ్టీ ఫీట్ వరకు ఉన్నాయండి. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. హైదరాబాదీ మోడల్స్ అని చెప్పని, బెంగళూరు, ఢిల్లీ మోడల్స్ అని చాలా చాలా అయితే రెడీ చేసి పెట్టారు. డస్ట్ పడకుండా ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. డస్ట్ పడకుండా ఎవరు టచ్ చేయకుండా అయితే కవర్ అయితే క్లోజ్ చేశారు. మనమైతే డైరెక్ట్గా టచ్ చేయడానికి కూడా లేదండి, కవర్ అయితే ఓపెన్ చేయరు. చాలా అయితే చాలా బాగున్నాయి మోడల్. హైట్లు కూడా చాలా హైట్ ఉందని చెప్పి ఇదైతే ఫిఫ్టీన్ ఫీట్ దాకా ఉందండి. అయోధ్య బ్యాక్గ్రౌండ్, అయోధ్య వచ్చి రాములు వారు వచ్చారు. ఇది వచ్చేసి five feet or four feet మాత్రమే ఉంది. చూడటానికి ఇలా పెద్దది కనిపిస్తుంది కదండి. చాలా అయితే చాలా బాగున్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఎక్కడా అనుకుంటున్నారా? మన గుంటూరు అమరావతి రోడ్లో అండి. అమరావతి రోడ్లో అయితే టూ సైడ్స్ ఉన్నాయండి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు అయితే పెట్టున్నాయి అమరావతి రోడ్లో. చాలా బాగున్నాయి విగ్రహాలు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. కొంతమంది చాలా అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. చిన్న విగ్రహాల దగ్గర నుంచి పెద్ద విగ్రహాలు, టూ ఫీట్ విగ్రహాలు, ఇంట్లో మనం పెట్టుకునే విగ్రహాల దగ్గర నుంచి ఉన్నాయి. ఈ విగ్రహం చూసారుగా ఎంత బాగుంది అసలు. కవర్ తీస్తే అసలు అలానే చూడాలనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయండి. ఇవైతే మనం వాళ్ళు చెప్పే వాటికన్నా మనం కొంచెం బార్గెనింగ్ చేసుకోవచ్చు. బార్ బార్గెనింగ్ చేసుకుంటే ఇంకొంచెం రేట్ తగ్గుతుంది అనమాట. అమరావతి రోడ్లో అయితే చాలా విగ్రహాలు అయితే రెడీ చేసి పెట్టారు. మనం ఇక్కడ చూసుకొని నచ్చిన వాటిని కొంచెం రేటు అటు ఇటుగా చూసి అడిగి తీసుకోవచ్చండి. ప్లీజ్ వీడియో చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ హైప్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. నా వీడియో ఇంకొంతమందికి సపోర్ట్గా వెళ్తుంది. చిన్న సైజు వినాయకుడి విగ్రహాలు కూడా ఉన్నాయండి. వాటికి కూడా వెనక బ్యాక్గ్రౌండ్ అనేది చాలా బాగా ఇచ్చారు. చూసారు కదా, ఇది త్రీ ఫీట్ అండి. త్రీ ఫీట్ కూడా వెనక అయోధ్య ఇచ్చారు. శివుడు పార్వతుల్ని అలా అయితే ఇచ్చారు. మల్టీ కలర్స్తో అయితే ఇచ్చారండి. చాలా అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇవి ఎంత బాగుందో. రెడ్ వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. రాములు వారు అయోధ్య వచ్చింది. ఇది వచ్చేసి టెన్ ఫీట్లో అయితే ఉంది. మోడల్ అయితే ఎంత బాగుంది. ఇది టెన్ ఫీట్లో వచ్చింది. ఇదే మోడల్ మనకి ఫైవ్ ఫీట్లో కూడా ఉంది ఇక్కడ. ఇవన్నీ అక్కడ ఉన్నాయండి మోడల్స్. శివుడు శివుడు చూసారా వెనక బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది అసలు, ఎంత బాగున్నాయో కదా. మీకు ఈ విగ్రహాలు కావాలంటే మనకి గుంటూరు అమరావతి రోడ్లో అయితే ఒకసారి చూడండి. అక్కడైతే విగ్రహాలు చాలా అయితే మోడల్గా ఉన్నాయి. కొంచెం రేట్ తక్కువగా ఉన్నాయి అనమాట. ఇంకా బయటతో పోల్చుకుంటే ఇక్కడ రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంది. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందుకు ప్లీజ్ చాలా చాలా thanks అండి. అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ విగ్రహం చూసాడు, బుజ్జి వినాయకుడు అండి, ఎంత బాగుంది. ఇది త్రీ ఫీట్ మాత్రమే ఉంది. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే టెన్ ఫీట్ ఉందండి వినాయకుడు. చాలా అయితే చాలా బాగుంది. రోడ్డు మీద మనం వెళ్తా ఉంటా ఉంటే అమరావతి రోడ్లో కనిపిస్తూ ఉంది. సరే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you.